నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఎన్సీడెక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా 24,990తో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి 305 వృద్ధి చెంది 25,295, జనవరి వాయిదా 525 తగ్గి 24,895 వద్ద ముగిసింది. గుజరాత్ ఊంఝా మార్కెట్లో గత వారం 48 నుండి 50,000 బస్తాల సరుకు రాబడి కాగా సాధారణ రకం 21,000 నుండి 22,000, మీడియం 22,200 నుండి 22,500, నాణ్యమైన సరుకు 24,500 నుండి 25,000. రాజ్కోట్లో 8 నుండి 10,000 బస్తాల రాకపై సాధారణ సరుకు 21,000 నుండి 22,000, మీడియం 22,200 నుండి 22,500, నాణ్యమైన సరుకు 22,700 నుండి 23,000, యూరప్ రకం 23,000 నుండి 23,375, కిరాణా రకం 23,400 నుండి 23,750. హల్వాడ్, జునాగఢ్, బనస్కాంత మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 18 నుండి 20,000 బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం 21,000 నుండి 22,500, మీడియం 23,500 నుండి 23,800, నాణ్యమైన సరుకు 24,000 నుండి 24,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని మెడతా, నాగోర్, పాలి, నోఖా, జోధ్పూర్ మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి గత వారం 14 నుండి 15,000 బస్తాల జీలకర్ర రాబడి కాగా సాధారణ రకం 22,000 నుండి 22,500, మీడియం 23,500 నుండి 24,000, నాణ్యమైన సరుకు 24,500 నుండి 25,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.